కూర్చోనుండు.
నా.
ఉండు సార్, కూర్చోనుండి. మా అమ్మ ఇంట్లో సరుకులు లేవు.
నేను లెగలేను.
సరే, ఇంట్లో సరుకులు లేవు, ఏమీ లేవు, ఇంట్లో ఆయన వస్తాడు.
లేరా, నువ్వు పడుకున్నావు, నీ అయ్య పోయాడు, ఇంత రాలేదురా.
అమ్మ చెప్తా ఉంటుంది, అమ్మ చెప్పేటప్పుడు నన్ను కూడా కవర్ చేయనా?
కానీ పడుకో.
నాకు చూడు, నాకు చూడు.
Ready, start, action.
అరే మురళి, మురళి, లేకరా.
మా మా ఏమ్మా?
జీతం తెస్తానని వెళ్ళాడు, జీతం తేలేదు. ఇంట్లో సరుకులు లేవు, పిల్లకాయలు ఏడుతున్నారా, నేనేం పెట్టండి వాళ్ళకి?
సుధా, అసే సుధా,
మా వచ్చేసాడమ్మా డాడీ వచ్చి.
అండి
ఎక్కడున్నావే?
ఇక్కడే ఉన్నాయా?
ఏమే, ఏం కూర వండావే?
ఏమీ లేవండి సరుకులు, ఏం వండను నేను?
ఏమీ లేకపోతే ఇన్ని రోజులు నేను చెప్తాను, నేను తెచ్చిన జీతం అంతా నీకే ఇస్తున్నాను కదే.
నానా నానా, జీతం తీసుకొని వచ్చావు, జీతం డబ్బులు ఏం చేసావు?
నోర్మయ్,
ప్రతిరోజు తాగుతున్నా.
ఆగురా, నాన్న ఏమనుకో.
తాగే వస్తాను రా. ఏం కూర వండావే?
మా నాన్న చేసే చేష్టలు చూస్తున్నావు కదమ్మా.
ఎండి చేపలైనా వండమన్నాను కదా నేను.
నువ్వు డబ్బులు ఇచ్చావా? నువ్వు తాగుడికే
నాన్న నాన్న కొట్టద్దు నాన్న, నాన్న నాన్న కొట్ట నాన్న.
చంపేస్తాను. నా మీద తిరగబడతావు, నా మీద మీ ఇద్దరు నా మీద తిరగబడతారా?
అమ్మో, నన్ను చంపేస్తాడు అయ్యో, చచ్చినట్టు
నా మీద తిరగబడతారా? రే, చంపేస్తాను ఒక్కొక్కడిని, చంపేస్తాను, చంపేస్తాను.
చూడు మా అతను తాగొచ్చి ఏం చేస్తున్నాడో చూడండి అమ్మా. నాన్న నాన్న భద్రం నాన్న, భద్రం నాన్న, నాన్న పడిపోతావు నాన్న.
నా దగ్గర రావద్దు ఎవడు, ఎవడు రావద్దు, రావద్దు, నా దగ్గర రావద్దురా.
నాన్న నాన్న నీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న, పడిపోతావు నాన్న.
ఏమండి
అతిగా తాగొద్దని మనకి ఎంత చెప్పినా అర్థం చేసుకోవడం లేదమ్మా నాన్న.
నాకెవడు లేడు, నాకెవడు లేడు, రావద్దు, రావద్దురా, రావద్దు, రావద్దు,
నాన్న భద్రం నాన్న, అక్కడ కొనుక్కుంటూ లేనన్నా నాన్న, లేనన్నా నాన్న, అక్కడ కొనుక్కున్నా నాన్న.
రావద్దురా, రావద్దు,
నాన్న అమ్మా, డాడీకి ఫోన్ అయ్యమ్మా, ఫ్యాన్ అయ్యమ్మా.
రావద్దు,
నాన్న అక్కడ కొనుక్కోనన్నా. నాన్న నాన్న భద్రం
రావద్దు.
డబ్బులు అయితే చచ్చావు అది చెప్పు ఫస్ట్.
మా మా మత్తు తగ్గుతుంది మా మా వస్తుందిలేమ్మా.
డబ్బులు ఎక్కడ తగలబెట్టావు? ఉండరా, నీకు కూడా నీ బాబు చేతలు వచ్చినాయి.
మా
సచ్చినాడా అసలు నా పానానికి.
అమ్మా అర్థం చేసుకో నాన్నకు.
ఒంటి మీద బంగారం అమ్మాడు, మంగళసూత్రం అమ్మాడు. మా అమ్మ నాన్న ఎంత డబ్బు ఇచ్చారు నీకేం తెలుసురా?
అమ్మా నీకు ఒక విషయం అర్థం కదా, నువ్వు కట్టుకున్న గుడ్డల కాడి నుంచి, కట్టించిన ఇల్లు కాడి నుంచి ప్రతి ఒక్కటి నాన్న పెట్టిన భిక్ష అమ్మా.
నేను ఒక్కదంటే కూతుర్ని. ఒరేయ్, నీకేం తెలుసురా? నువ్వు చిన్నాడు ఉన్నప్పుడు మీ తాత వాళ్ళు మామయ్య వాళ్ళు ఇంత డబ్బు ఇచ్చారా, నీకు తెలియదురా.
ఆ వస్తువులు తెచ్చి మా కుటుంబాన్ని మా అయ్య
కొంప చూడరా, కొంప ఆచుకొచ్చుడు ఇది నెల జీతం రాగానే,
మురళి గారు, మురళి గారు మీ డైలాగు, నన్నే అరుస్తావమ్మా, మూడు వేసుకో మీకు మూడిపోయింది అని చెప్పేసి వచ్చేయండి.
నెల జీతం రాగానే అలా తరిగిపోకుంటాడు, బయటికి పోయి పేకాట ఆడతాడు, అంత మొండలుగా తగలబెడుతున్నాడు రా. నేనేం చేసేదిరా?
ప్రశాంతంగా పనుకొని రా అమ్మ. నాన్న నిద్ర లేస్తాడు.
వాడు చచ్చడా, నీకు కూడా నీ అయ్య బుద్ధులే వచ్చినాయిరా. నీ పెళ్ళాన్ని చేస్తావురా నువ్వు?
అమ్మా, ఇలాంటి మాటలు మాట్లాడు. నాకు నా నాన్న బుద్ధులు కాకపోతే ఎవరి బుద్ధులు వస్తాయమ్మా?
ఒరే, గాజులు పేరు అమ్మాడు, నక్లీస్ అమ్మాడు, గాజులు అమ్మాడు రా.
అవన్నీ ఉమాగొండు అని చెప్పాడు మా నాన్న.
మా అమ్మ నాన్న 15 ఎకరాలు పొలం ఇచ్చారా, నేను ఒక్కనొక కూతురు.
అవన్నీ డూప్లికేట్ పత్రాలు అని చెప్పాడు మా నాన్న.
మొత్తం అమ్మిండ్రా, మొత్తం అమ్మిండ్రా, మొత్తం అమ్మి దాక్కొచ్చారా మీ అయ్య నీకు?
అవంతా వేరే వాళ్ళ ఆస్తులు చూపించారని చెప్పాడు మా నాన్న. నువ్వు చెప్పేది నమ్మాలా, నాన్న చెప్పేది నమ్మాలమ్మా? ఉమాగోడు నగలు పెట్టి ఊర్లో పొలాలు చూపించి మీరు చేసే కార్యక్రమాలు నమ్ము.
ఒరేయ్, మీ నాయనమ్మ మీ నాయనమ్మ మీ తాత ఏం చెప్పారు తెలుసా? మా అమ్మకి నాన్నకి మా కుటుంబం మంచిది.
పెళ్లి చేసుకునేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ అలాగే అనుకుంటారమ్మా.
రే సుధా, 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 మంచినీళ్ళు తీసుకురావే,
మా నాన్న కూడా ఆ మాట అయ్యో అమ్మా, నాన్న లేస్తున్నారు.
ఏమండి, వచ్చానండి.
మంచినీళ్ళు తీసుకురా.
ఇదిగో.
అమ్మా, కైపు తగ్గిపోతుంది, నెత్తిన తల్లదమ్మా. అమ్మా అమ్మా, పైన కరెంట్ ఉంది, నువ్వు భద్రమ్మా.
ఎంత తాగొచ్చావు, ఎంత తాగొచ్చావు? మోకాళ్ళు ఏడిపిస్తున్నావు. నీ తాగడి మీద నీ మీద కత్తలు పడా.
అమ్మా అమ్మా, అయ్యో నాన్న,
నేను తాగి.
టవల్ లేదు నాన్న, ఈ సత్తా చూసుకో, నువ్వు తెచ్చిన సత్తే.
ఏంద్ర అంత గబ్బు కొడుతుంది ఇది?
ఏం ప్రాణం నాన్న, నాకు 3 వంతులు తెచ్చింటది కదా.
మీరు చెప్పాలి, నాకు అనేది.
అమ్మ లేదులే, నాకు 3 వంతులు తెచ్చి నేను షేర్ ఇచ్చింట కదా నాన్న.
నీ సాయంత్రం తీసుకొస్తా కొడుకా.
Thank you నాన్న. మళ్ళా 1వ తేదీ అన్నది నాన్న, నాకు ఈ బుజ్జెట్లో కవర్ చేయను.
Okay, thank you director గారు. కెమెరా.